ఘనంగా బ్రహ్మంగారి ఆలయ ఇరవై వార్షికోత్సవ వేడుకలు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని స్థానిక పాటిమీద శ్రీమాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయలో ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా స్వామి వారికి పూజా కార్యక్రమాలు మహావైభోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలలో సుప్రభాత సేవతో మొదలుకొని మూల విరాట్లకు పంచామృత అభిషేకములు నిర్వహించినారు. అనంతరం యజ్ఞ ప్రధాన ఆచార్యులు బ్రహ్మశ్రీ ఇటికేల విశ్వప్రకాశాచార్యులు వారి ఆధ్వర్యంలో శిష్య బృందం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ రామగిరి విక్రమ్ శర్మ, రాగి భాస్కరాచార్యులు గణాధిపతి పూజ పుణ్యాహవాచనము, ప్రధాన కలశ స్థాపన, బ్రహ్మపీఠ దేవత ఆవాహనములు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సరస్వతి అమ్మవార్లకు అష్టోత్తర శతనామ పూజలు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూల మంత్ర హవనములు, గాయత్రి మొదలగు సకల దేవతల హోమములు, పూర్ణాహుతి, మహానైవేద్యం, శాంతి కళ్యాణం, మంత్రపుష్ప తీర్థప్రసాద వినియోగం మొదలగు కార్యక్రమాలు నిర్వహించరు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించరు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ శాశ్వత నిధి కమిటీ అధ్యక్షులు కల్లూరి నాగేంద్రచారి, ప్రధాన కార్యదర్శి తంగేళ్లపల్లి పూర్ణాచారి, కోశాధికారి అలుగోజు చంద్రశేఖరాచారి, ఉపాధ్యక్షులు బోగోజు సదానందచారి, పబ్బోజు వెంకటాచారి, సహాయ కార్యదర్శులు అబ్బనపురి పూర్ణాచారి, రాగి శ్రీనివాసాచారి, గజ్జల వెంకటేశ్వర్లు, ఆలయ మహిళా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇటికేల విజయలక్ష్మి, కార్యదర్శి సిరికొండ సరస్వతి, కోశాధికారి కల్లూరి కళావతి, ఉపాధ్యక్షులు కల్లూరి స్వరూప, కల్లూరి కళావతి మరియు మండల కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులు కార్యదర్శి సల్వోజు దేవేంద్రచారి, అంజనాచారి, ఆలయ శాశ్వత నిధి సభ్యులు రుద్రోజు జగన్నాథచారి, చేన్నోజు విజయ్ కుమార్, కాసోజు శ్రీనివాసచారి, పూసాల భాస్కరాచారి, గజ్జల ఉపేంద్రచారి, బోల్లోజు హరిమోహనాచారి, రుద్రోజు వీర బ్రహ్మచారి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమాన్ శ్రీమతః స్యాః తరూరుపట్టణ సమస్త ప్రజానాం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యదాన మహోత్సవ మహోత్సవ మహాతే ఆనందః దుష్టయో నిహితస్తవః కుర్వీరతామస్య సత్యాది దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచస్తస్య మధీమహే పశూనాకం రూపమన్నస్య మైత్రీ శ్రేయసాం యశః.
స్వామివారు అమ్మవారికి పోయితూ ఉన్నారు. ప్రజాపతి శ్రేయాం యశః ముషః కృత్వేవ కామస్య ద్రవ్యాని దక్షిణానాం ప్రతిగ్రహే రూపమన్నస్య మై శ్రీ శ్రేయతాం యశః యదాహమస్యాద్రుపగ్శ్రేయై పుమాద్రవ్యస్య యజ్ఞస్య కామ్యశ్రియః దదామీత్యగ్నిర్భస్యనోమితి ఆపస్తత్వస్య మాభరన్నేషో యజ్ఞస్య వక్షతాం దశామే కామః సమృద్ధ్యతాం దశమోకే కామః సమృద్ధ్యతాం. అద తృతీయ పర్యాయే తృతీయ పర్యాయే ఆర్ద్రాక్షారోపణం కుర్యాతాం. ఓం కామస్య ద్రవ్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచస్సత్యమధీమహే.
విశ్వకర్మ భగవానునకు.